Hi hello good morning. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలా బిజీ అయిపోయి ఉంటారే. ఈరోజు బిజీలో సోమవారం కదండి. నాకు తెలిసి ninety percent of the people మండేకి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు కదా. నేనైతే ఈరోజు సోర దొండకాయ పప్పు అయితే వండుతున్నాను. దొండకాయ పెసరపప్పు, పెసరపప్పుతో ఈ దొండకాయ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. పొట్టకి చాలా చలువ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా అయితే పప్పు వండిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, వెజిటేబుల్స్ అంటే తీసి పక్కకు పెట్టేస్తారు కదా. అంటే ఈ వెజిటేబుల్స్ అనేటివి ఈజీగా అందులో ఉడికిపోయి పప్పుతో సహా లాగిచ్చేస్తారు. మీరు కూడా ఇలా చేసి పెట్టేసుకోండి. ఏం చక్కగా కనిపిస్తున్నాయి కదండి, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, దొండకాయ అన్నీ పక్కకు పెట్టేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు ఫ్రై చేసిన తర్వాత ఏం చక్క ఇవన్నీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోండి. అన్నట్టు నేనైతే ఇవాళ మార్నింగ్ నుంచి బిజీ ఎందుకు అయిపోయాను అంటే, ఇంటి దగ్గర ఇవాళ ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే నడుస్తుంది. సో నేను అక్కడ దాకా వెళ్ళి వచ్చేసానండి. అవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసి వాటిని మగ్గనిచ్చేసేయాలి. ఇవి మగ్గుతూ ఉండగా మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఏదైతే ఏముందో అది దాన్ని మంచిగా కుక్ చేసి పెట్టుకోవాలి. ఆ కుక్ చేసి అది కుక్ అయ్యేంతలోపు ఈ దొండకాయ, ఈ పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ నుంచి కొంచెం వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటాయి. ఏదైనా కర్రీ వెజిటేబుల్స్ అందులో వేసినప్పుడు కొంచెం ఫ్రై చేసినప్పుడు ఈ హీట్కి అనేది మనం సాల్ట్ వేయడం వల్ల అందులో నుంచి బయటికి రావడం జరుగుతుంది. అది ఒక కర్రీ లాగా ఫామ్ అయిపోతుంది, దగ్గరికి అయిపోతుంది కదా. ఆ దగ్గరికి అయిపోయిన దాన్ని కొంచెం ఫ్రై చేస్తూ ఉంటే ఇంతలోపు ఈ నానబెట్టుకున్న పెసరపప్పు అది పూర్తిగా ఉడికి రెడీగా ఉంది. సో నేను ఈ దొండకాయలన్నీ దగ్గరికి అయిపోయాయి కదా, ఈ ఉడికిన పప్పును ఏం చక్క ఈ కర్రీలో వేసేసి దాన్ని కూడా మంచిగా కలిపి ఒక పది నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. అలా ఉడికిందంటే అందులో ఉన్న వాటర్ అనేది ఈ దొండకాయలకి ఆ పప్పు అదంతా సపరేట్గా కలిసిపోతుంది. సో అలా కలిసి ఉడికిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే ఏవి ఉన్నాయో అవి ఇందులో వేసి మగ్గనిచ్చేసామనుకోండి, పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, కారం ఉండదు, నీట్గా కూడా ఉంటుంది. సో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మా.